చేసి తీసుకోవడం చాలా హార్డ్ సార్. మాకు ఇస్తే మాకు ఫైన్ ఉంటుంది సార్.
అందులో ఉన్నట్టు అదే గ్రూప్లో కూడా పెట్టు టెక్స్ట్.
అలాగే సార్.
అంటే నేను అనేది అట్లా కాదు, టెక్స్టే పెట్టమని అంటున్నాను. ప్రాంతంలో కల్లూరు ఎస్ఐ గారు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో కల్లూరు ఎస్ఐ గారు షాకీర్ గారు ఈ నమ్మదగిన సమాచారం మేరకు కాపుగాసి ఈ దొంగతనాలు చేస్తున్న ఈ హెచ్బి బ్యాండ్ నెట్ చేస్తు చేస్తారు వీళ్ళు వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇందులో నీలం నీలాల అనిల్ కుమార్ అని ఇతను ఇరవై ఏళ్ళు ఉంటాయి, ట్రాక్టర్ డ్రైవర్. ఇతనిది రామనగరం సత్తుపల్లి. ఇతన్ని మళ్ళీ మరి భీమిని రాజ్ కుమార్, ఇతని ఇతను కూడా tractor driver,
నిమ్మలం నిమ్మలం.
చిన్నగా చెప్పండి సార్.
Mandamarri district, Mancherial sorry Mandamarri Mancherial district. ఇతన్ని అఫెండర్స్ అట్లే రిసీవర్స్ రామ్ టెంకి రాజ్ కుమార్, ఈయన ఆర్ఎంపీ డాక్టర్, అట్లే కారం రాము, ఇతను వేమికుంట విలేజ్, దమ్మపేట రోడ్, ములకలపల్లి మండ మండల్, భద్రాద్రి కొత్తగూడెం. వీళ్ళ మొత్తం నలుగురిని కూడా ఒక స్విఫ్ట్ కార్లో వెళ్తుంటే నమ్మదగ్గ సమాచారం మేరకు కల్లూరు ఎస్ఐ గారు, షాకీర్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ మన సత్తుపల్లి టౌన్ సిఐ గారు కిరణ్ గారి సూచనల మేరకు, వారి డైరెక్షన్ల మేరకు వీరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వీరి దగ్గర నుండి దొంగిలించబడ్డ సొత్తు ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇస్తాం మేము. అదంతా కూడా మొత్తం ఏడు లక్షల నలభై వేల రూపాయల వర్త్ సొత్తు, అదేవిధంగా మూడు మోటార్ సైకిళ్ళు, దొంగిలించబడ్డ మోటార్ సైకిళ్ళు మూడు, మొత్తము తొంభై ఏడు పాయింట్ సున్నా రెండు గ్రాముల బంగారం, నూట ఇరవై గ్రాముల వెండి, మూడు దొంగతనం చేసిన మోటార్ సైకిళ్ళు, మొత్తం కలిపి ఏడు లక్షల నలభై వేల విలువ ఉన్న దొంగ సొత్తును, దొంగతనం చేసిన సొత్తును వీళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం అయింది. వీళ్ళు గతంలో ఈ రాజ్ కుమార్ అనే అతను సుమారు పదిహేను కేసులలో ఉన్నాడు. అదేవిధంగా ఈయన ఇరవై రెండు కేసులలో ఉన్నాడు గతంలో. అదేవిధంగా ఇప్పుడు కూడా వీళ్ళు చేసిన దొంగతనాలు దానికి సంబంధించి ఇంటరాగేట్ చేసినప్పుడు వీళ్ళు ఆ, ఈ అంతర్రాష్ట్ర ఆ, దొంగలు అని చెప్పి తెలిసింది. వీళ్ళు సత్తుపల్లి టౌన్లో చేసిండ్రు. అదేవిధంగా తిరుమలాయపాలెం, మన ఖమ్మం డిస్టిక్ తిరుమలాయపాలెం, ఆ, భద్రాద్రి కొత్తగూడెం ఎల్లందు, ఆ, వరంగల్ ఆ, జిల్లా నర్సంపేట్, అదేవిధంగా నర్సంపేట దగ్గరనే నల్లబల్లి ఉంటుంది, అక్కడ ఆ, భద్రాద్రి కొత్తగూడెం అన్నపురెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా సీరోల్, కురివి, ఆ, నర్సింహులపేట ఈ పోలీస్ స్టేషన్లలో, అ- అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ వత్సవాయి, జగ్గయ్యపేట్, ఏలూరు డిస్టిక్ ఏలూరులో వీళ్ళు ఆ, దొంగతనాలు చేసినట్టుగా అంగీకరించిండ్రు. వా- ఆ దొంగతనాలు చేసిన ఆ, సొత్తు ఈ కింది విధంగా మేము ఇంతకుముందు చెప్పినది రికవరీ చేయడం జరిగింది. ఆ, వీళ్ళపైన షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Road sheet, history sheets, K D sheets అని డీసీ షీట్లు, డీసీ షీట్లు అవుతాయి. డీసీ షీట్స్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఉండి ఉంటాయి, ఉన్నా కానీ అది డీసీ కింద మార్చడం జరుగుతుంది. Social criminal case
remand ఇప్పుడు చేస్తారు.
ఈరోజు ఏసీపీ గారు టి రవి గారు మరియు వారి సిబ్బంది కూడా దీంట్లో చురుకుగా పాల్గొని ఈ దొంగలను ఆ, పట్టుకోవడం జరిగింది. వా- వారి పాత్ర కూడా దీంట్లో ఉంది. వీరందరినీ కూడా మన ఖమ్మం సిపి గారు అభినందించడం జరిగింది.